Praise the Lord. ఓ విశ్వాసి అనే వీడియోలు నేను దగ్గర దగ్గర ఒక ఏడో ఎనిమిదో వీడియోలు పెట్టాను. Brother shailesh Paul videos మీరు చూడండి. యూట్యూబ్ ఛానల్లోని Brother shailesh Paul అనే యూట్యూబ్ ఛానల్లో మీరు ఓ విశ్వాసి అనే వీడియోలు ఒక దగ్గర దగ్గర ఏడో ఎనిమిదో వీడియోలు పెట్టాను. తర్వాత దేవుడు పరిచర్య కూడా నేను చేస్తూ ఉంటాను, ఆ వీడియోస్ కూడా పెట్టాను. తర్వాత మరలా ఆ రోజు చెప్పాను విశ్వాస కోసం ఇంకో కొన్ని వీడియోలు చేయాలని. ఒక విశ్వాసి అనగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాడు. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, నీవు దేవుని యందు భయభక్తులతో ఎటువంటి పాపము చేయకుండా దేవుడు మార్గంలో నడిచి దేవుడి చిత్తాన్ని నెరవేర్చేవాడు అయితే ఖచ్చితంగా నువ్వు విశ్వాసవే. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలున్నా, ఎంతమంది శత్రువులు ఉన్నా నువ్వు దేవుని మీద ఆనుకొని దేవుని యందు భయభక్తులతో ముందుకు వెళ్ళావంటే నువ్వు విశ్వాసవే. ఈరోజు కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. కొన్ని వీడియోలు కూడా ఈరోజు చేయాలని ఆశ కలిగి ఉన్నాను. దేవునికి స్తోత్రం. అయితే రెండో రాజుల గ్రంథంలో పదిహేడో అధ్యాయం, రెండో రాజుల గ్రంథం పదిహేడో అధ్యాయంలో ముప్పై తొమ్మిదో వచనం లేఖనాలు తీసుకొని నేను కొన్ని మాటలు ఒక భక్తుడి కోసం మాట్లాడాలి. దేవుడు తాలూకు ఉద్దేశం, ఒక విశ్వాసి పట్ల దేవుడు తాలూకు ఉద్దేశం అంటే భయము భక్తి ఉన్నవాడు విశ్వాసి. ఆ విశ్వాసాన్ని ఎవరు కాపాడుతున్నాయి అంటే మనం తెలుసుకోవాలి. ఇక్కడ కొన్ని మాటలు రెండో రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం, మీ దేవుడైన యెహో మీ మీ దేవుడైన యెహోవాయందు భయభక్తుల గలవారై ఉండిన ఎడల ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించునని ఆయన సెలవిచ్చెను సెలవిచ్చెను. దేవుడికి స్తోత్రం. ఒక విశ్వాసిగా మీరు కానీ ఉంటే, అంటే దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ ఆయన మార్గంలో దేవుణ్ణే చూస్తూ ఈ భూలోకంలో శ్రమలు, బాధలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, సమస్యలు, శత్రువులు ఇవన్నీ చూడకంట మీరు దేవుణ్ణి చూసుకొని ముందుకు వెళ్తే మీ చుట్టూ ఎవరుంటారో కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడు ఎవరిని పెడతాడు మీ చుట్టూ? కీర్తన గ్రంథంలో తొంభై ఒకటో కీర్తన పదకొండు పన్నెండు వచనాలు. కీర్తనలు తొంభై ఒకటో కీర్తన పదకొండు పన్నెండు వచనాలు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గుర్చి తన దేవదూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తుపట్టుకుందురు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒక విశ్వాసిగా ఉన్న నీవు, ఒక విశ్వాసిగా ఉన్న నీవు దేవుని యందు భయభక్తులతో జీవిస్తున్న నీవు, నీకు తెలుసా నీ చుట్టూ ఎవరున్నారు? దేవుడు ఆజ్ఞాపిస్తాడంట దేవదూతలకి. ఈరోజు మీకు ఒక చిన్న సాక్ష్యం కూడా పంచుకోవాలి. నేను మలకాపురంలో ఒక బ్రదర్ కాకినాడలో ఉంటారు, బ్రదర్ ఆయన వరప్రసాద్ గారు. ఆయన్ని ప్రేయర్కి పిలిచారు బ్రో, ఏదో ఈవినింగ్ మీటింగ్స్కి ప్రేయర్కి పిలిస్తే, సారీ ఉదయం మీటింగ్స్కి ప్రేయర్కి పిలిస్తే నాకు టచ్లో ఆయనకు రెండు మూడు దిక్కులు ఆయన ఆయన నేను వాడబడ్డాము, బ్రదర్ నీ సాక్ష్యం బాగుంటుంది తమ్ముడు రా అన్నారు. సరే నేను వెళ్ళాను. ఆ రోజు నేను సాక్ష్యం చెబుతుండగా ఆ ఇంటి గల ఓనరమ్మ గారికి నేను సాక్ష్యం చెప్తుంటే నా వెనకాతల ఒక వెలుగు ఒక దేవదూతలకు కనిపించిందని సాక్ష్యం చెప్పింది ఆమె. దేవునికి స్తోత్రం. ఏ రోజైతే నేను ప్రభువును నమ్మానో ఈ హృదయంలో ఆయన తప్ప ఇంకోటి ఏం లేదు. ఈ కళ్ళల్లో ఆయన తప్ప ఇంకోళ్ళు ఎవరు కనబడరు. నేను వేసే అడుగు దేవుని కోసం వేస్తున్నాను కనుక వంద అడుగులు నడిపిస్తున్నాడు. దేవుడు పనిలో వాడుకుంటున్నారు. దేవుడి చిత్తాన్ని నెరవేర్చే జ్ఞానం ఇచ్చారు. చదువురాని నాకు చదువును నేర్పించి కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాల్లో సాక్షిగా, కొన్ని సంఘాలలో వాక్యం చెప్పే తన బిడ్డగా చదువురాని మొద్దుకి నాకు దేవుడు ఏర్పాటు చేసుకొని తన పాత్రగా చేసి ముందుకు నడిపించే కారణం ఏంటంటే నేను ఒక విశ్వాసిగా మారిపోయాను. భయము ఆయనంటే నాకు, భక్తి ఆయనంటే నాకు. భయభక్తులు కలిగిన వారు ధన్యులు అన్నాడు నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో. భయము భక్తి ఉన్నవాడు ధన్యులు, నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఉంది. భయము అనగా ఎటువంటి పాపము చేయకూడదు. భక్తి అనగా దేవుడి కోసమే బ్రతకాలి. వారు విశ్వాసులు. ఒక విశ్వాసి చుట్టూ దేవదూతలు ఉంటాయని కారణము ఏమిటి అంటే ఒక విశ్వాసి చుట్టే ఉంటాయి దేవదూతలు. నిన్ను నడిపించాలన్నా, నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళి మరలా క్షేమంగా తీసుకురావాలన్నా నీకు తెలియకంటే దేవదూతలు ఉంటాయి నీ చుట్టూ. నేను ఎప్పుడైనా ప్రార్థన చేసుకుంటప్పుడు, తండ్రి నాతో వస్తున్నావు, ఎత్తైన మార్గాలు సరళ చేసి నీ దేవదూతలను పంపిస్తున్నావు, ముందు నా చు నా పక్కన నా వెనక కూడా నీ దేవదూతలు ఉన్నాయి అని విశ్వాసంతో ప్రార్థన చేసుకుని వెళ్తాను. ప్రతి విషయంలో దేవుడు సహాయం చేసి నన్ను గృహానికి చేరుస్తున్నాడు. ఇంకొక మంచి మాట, ఒక విశ్వాసిగా ఉండి ఎన్ని నిందలు పడినా ఎన్ని బాధలు పడినా ఒక మంచి భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు ఎవరు అంటే దానియేలు గ్రంథం, దానియేలు గారు. దానియేలు గారు దానియేలు గారి విషయంలో మీరు ఆయన యొక్క జీవితం కానీ మీరు చదివితే, దానియేలు గ్రంథం మొత్తం చదువుతుంటే మంచి భక్తులు కనిపిస్తారు. షద్రిక్, మెషక్, అబేద్నెగోలు. అలాగే దానియేలు గారి కోసం చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఆరో అధ్యాయము మీకు కనిపిస్తుంది. ఆరో అధ్యాయంలో అతని మీద నిందలేశారు. ఆ రాజుగారికి దానియేలు గారికి ఉన్న బంధము చాలా పవిత్రమైనది. ఆయన ఒక అన్యుడైన దావీ దానియేలు గారు అంటే చాలా మంచివాడు, మంచి విశ్వాసి, మన దేశంలో ఉన్నాడు అనే ఒక విశ్వాసం ఆయనకున్నది. ఎవరి మీద? దానియేలు మీద. అలాగే దానియేలు గారు కూడా దేవుని యందు భయభక్తులతో బ్రతుకుతూ ఏ కష్టం వచ్చినా అతను బ్రతిమాలుకుంటూ ఒక విశ్వాసిగా ఉన్నారు ఆయన. అందుకు దానియేలు గారిని సింహాల గృహలో ప్లాన్ చేసి మరి అక్కడ ప్రధానులు అధిపతులు కలిసి కొంతమంది దానియేలు మీద నిందలు మోపాలని మోపి రాజుగారి దగ్గరికి కొన్ని మాటలు రాజుగారికి చెప్పి రాజుగారికి కోపం రేపించి దానియేలు గారిని సింహాల గృహలో వేయించాలని కుట్ర పన్ని ఫస్ట్ దానియేలు గారి పేరు చెప్పకుండా పలానా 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 వ్యక్తి చేస్తున్నాడు అనేటప్పటికి రాజు కోపం వచ్చి ఒక ముద్ర వేసేస్తారు, అలాంటి వారిని సింహాల గృహలో వేసేయాలని. తీరమోసి చూస్తే ఆ వ్యక్తి ఎవరు, రాజు మాట వినకంట ముమ్మారు ప్రార్థన చేసుకున్న వ్యక్తి ఎవరు అనగా దానియేలు గారని తెలియగానే రాజు చాలా తల్లడిల్లు పడిపోతాడు, అయ్యో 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 అని. నిజంగా దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం మీరు చదువుకోండి పూర్తిగా. అలాంటి అన్యుడిగా ఉన్న రాజే నిజంగా ఒక విశ్వాసము, దేవు నీ దేవుడు నిన్ను కాపాడుతాడన్న విశ్వాసముతో చెప్పినట్టు లేఖనాలు మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తున్నాయి. అయితే సింహాల గృహలో వేసిన తన చుట్టూ ఎవరున్నారు అన్నది కూడా మనకు తెలియాలి. ఈరోజు ఒక విశ్వాసిగా నీ చుట్టూ ఖచ్చితంగా దేవదూతలు ఉన్నాయని నీకు నిరూపించడానికి బైబిల్ గ్రంథం చెప్తుంది. ఒక విశ్వాసి చుట్టూ దేవదూతలు ఉంటాయి, వాస్తవం. దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయము మనం ధ్యానించుకుంటే దానియేలు గారి కోసం ఒక విశ్వాసి దేవుని యందు భయభక్తులతో ఉన్నాడు. ఆయన్ని సింహాల గృహలో వేసేస్తారు. ఏమండి, సింహాల గృహలో వేసేస్తే సింహాలు ఊరుకుంటాయా? చూడండి, ఒక మంచి మాట చదివిస్తాను.
ఇరవై అంటే ఆ ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం నేను చదువుతున్నాను. ఇరవై ఒకటి నుంచి చదువుకోవచ్చు, కానీ ఇరవై రెండో వచనం చదువుతున్నాను. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడి తిని గనుక ఆయన నన్ను ఆయన తన దూతను పంపించి సింహాలు నాకు హానియు చేయకుండా వాటి నోర్లు మోయించెను. ఏమన్నాడండి? తన దృష్టికి నిర్దోషిగా ఉన్నాడంటే దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ ఉన్నాడు దానియేలు. దానియేలు గారు ఎటువంటి పాపము నేరము చేయకుండా ఒక విశ్వాసిగా బ్రతుకుతున్న భక్తుడిగా ఉన్నాడు ఆయన. అక్కడ మాట మరొక్కసారి చదువుతున్నాను. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడి తిని. ఎవరండి నిర్దోషిగా కనబడతారు? విశ్వాసి మాత్రమే. ఒక విశ్వాసి మాత్రమే నిర్దోషిగా కనబడతారు. కనబడితిని గనుక ఆయన తన దే దేవ దూతను పంపించి తన దేవ తన దూతని నంపించి సింహాలు నాకు హాని చేయకుండా వాటి నోర్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడిని కాను కదా నేను. దేవుడి స్తోత్రం. ఈరోజు ఒక విశ్వాసి చుట్టూ దేవదూతలు ఉన్నాయని నిరూపించడానికే ఈ సింహాల గృహ. సింహాల గృహ లాంటిది నీ నీ కుటుంబంలో అలాంటి బాధలు, ఇబ్బందులు, శత్రువులు, అనారోగ్యం, సమస్యలు, అప్పులతో, బాధలతో అలాంటి ఇబ్బందైన సింహాల గృహల ఆ గృహలో వేసినట్టు కష్టము నీకుందేమో. నీ చుట్టూ దేవదూతలు ఉన్నాయి, నిన్ను వెన్నతట్టి బయటికి తీసుకురాగలవు. ఇది మాత్రం గమనించు. కాకపోతే ఒకటి మాత్రం వాస్తవం, ఇది విశ్వాసంతో మాట్లాడుతున్నాను. ఒక విశ్వాసిగా నువ్వు ఉంటే ఖచ్చితంగా అన్నిటి నుంచి విడుదల పొందుకుంటావు. అల్ప విశ్వాసిగా నువ్వు ఉంటే తప్పించుకోలేవు. ఈరోజు ఒక విశ్వాసికి మాత్రమే చెప్పగలుగుతున్నాను. ఒక విశ్వాసికి ఎవరైతే బతుకుతున్నారో వారి చుట్టూ దేవదూతలు ఉంటాయి, వెన్న తట్టి నడిపించే దేవుడు ఉంటాడు, నీ కుడి పక్కన ఉంటాడు, నీ రాకపోకలందు కూడా కాచి కాపాడే దేవుడుగా ఉన్నాడు. ఓ విశ్వాసి, నెక్స్ట్ వీడియో మాట్లాడతాను.